Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. యెషయా నలభై మూడు రెండు. ఈ రోజున మన జీవితంలో సమస్యలు వచ్చినా సమస్యలు మనం తాకట్లేదు. ఎండ వచ్చినా, వర్షం వచ్చినా, వాన వచ్చినా, చలి వచ్చినా, సమస్య వచ్చినా, మన గాఢంధకారపు లోయలో మనం సంచరించిన ఏ తెగులు మనం గుడారం సమీపించట్లేదంటే దేవుని యొక్క కాపుదల మన మీద ఉన్నది, దేవుని హస్తం మన మీద ఉన్నది. ఒక తండ్రి తన బిడ్డకు ఎలాగైతే గొడుగు వేసి కాపలా కాస్తాడో, గొడుగు వేసి వర్షపు చినుకులు పడకుండా చూస్తాడో, అదే విధంగా దేవుడు మనల్ని కాపుతా ఉన్నాడు. అందునిమిత్తం ఏ సమస్య మనల్ని తాగడం లేదు, ఏ సమస్య మనల్ని ఏలుబడి చేయడం లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్ముతున్నారా? ఖచ్చితంగా మీరు ఫలితాలను చూస్తారు. యేసయ్యనికి వందనాలు. ఎంతమంది అయితే ఇది విన్నారో, నీ చేతిలో నీడలో మమ్మల్ని దాచవని నమ్ముతున్నారో, వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప మైటీ మిరకల్స్ చూసినట్లు వారి మనోనేత్రం వెలిగించినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.